Chandrasekhar గారు. Chandrasekhar గారు నమస్తే అండి.
నమస్తే అండి.
Chandrasekhar గారు, ఈ వేలం ఎలా ఉండబోతుంది అంటే గతంలో 2024లో ఉన్న వేలంకున్న రికార్డ్ని బ్రేక్ చేస్తుందా, మీరేం చెప్తారు?
యా, ఇది కొంచెం ఎందుకంటే ప్రతి వాళ్ళు కేవలం ఐదుగురు ప్లేయర్లని రిటైన్ చేసుకున్నారు. పంజాబ్ కింగ్స్ లాంటిది అయితే కేవలం ఇద్దరు ప్లేయర్లని రిటైన్ చేసుకున్నారు కాబట్టి మోరార్లెస్ ప్రతి టీము కూడా వాళ్ళ ఫుల్ స్క్వాడ్ ని తీసుకోవాల్సినటువంటి ఇది ఉంది కాబట్టి అందులోనూ రాహుల్ లాంటి వాళ్ళు, రిషబ్ పంత్ లాంటి వాళ్ళు, ఈవెన్ మహమ్మద్ సిరాజ్ వీళ్ళంతా కూడా ఓపెన్ ఆక్షన్ లోకి వస్తూ ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా it will be very interesting. ఎందుకంటే ఇప్పుడు KL Rahul is a captain material, Rishabh Pant is a captain material. Even actual గా ఆర్సీబీకి వీళ్ళు రిటైన్ చేసుకున్నా కూడా కోహ్లీని కెప్టెన్ గా చేస్తారా లేకపోతే మళ్ళా డుప్లెసీని తీసుకొని కెప్టెన్ చేస్తారా అనేటువంటివి ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి కాబట్టి ఈసారి ఆక్షన్ నిజంగానే it will be very very interesting. అంటే of course there are some speculations. Rishabh Pant అయితే కనుక ఈవెన్ యాక్చువల్ గా క్లాసెన్ ఇచ్చినటువంటి 23 crores ఏదైతే ఎస్ఆర్హెచ్ ఇచ్చిందో దానికన్నా ఎక్కువ అమౌంట్ కి అతను ఓపెన్ ఆక్షన్ లో వెళ్తాడు అనేటువంటిది ఉంది. Even Rahul is in good form. Second test already అదే first test second inning 77 runs చేసి he proved himself. So కాబట్టి ఈ రకంగా అందరూ ప్లేయర్లు అందరూ even Shreyas Iyer is in good form. నిన్ననే అటు దీని మీద గోవా మీద మంచి సెంచరీ చేశాడు, 130 runs 57 balls లోనే. సో కాబట్టి వీళ్ళందరూ కూడా డెఫినెట్ గానే ఫ్రాంచైజీలందరూ వీళ్ళని చూస్తూ ఉంటారు కాబట్టి మంచి ఇంట్రెస్టింగ్ గా ఉండేటువంటిది. మోర్ ఓవర్ యాక్చువల్ గా 500+ players are in auction, open auction లో ఉన్నారు. సో అందుకని చాలా లెంతీగా వెళ్ళేటువంటిది. ప్రతి టీము కూడా వాళ్ళ యొక్క ఇప్పుడు సపోజ్ ముంబై ఇండియన్స్ కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి ఒక ఫారెన్ బౌలర్ కావాల్సినటువంటి అవసరం ఉంది. సో అందుకని ఇట్లాగా ప్రతి వాళ్ళు కూడా ఈవెన్ యాక్చువల్ గా వాషింగ్టన్ వదిలేసిన తర్వాత మరి ఎస్ఆర్హెచ్ ఎటువంటి స్పిన్నర్ కోసం చూస్తుంది అనేటువంటిది చూడాల్సినటువంటిది, చహల్ ని ఎవరు తీసుకుంటారు అనేటువంటిది. సో అందుకని ప్రతి టీము కూడా డెఫినెట్ గానే వాళ్ళ వాళ్ళకి ఏవైతే కన్సర్న్స్ ఉన్నాయో, ఏవైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో దాన్ని ఫుల్ఫిల్ చేసుకునేటువంటి విధంగా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఆర్టీఎం ఎవరు యూజ్ చేసుకుంటారు, పంజాబ్ కింగ్స్ లాంటి టీము ఆర్టీఎం ని ఎలా వాడుకుంటుంది అనేటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది.
Chandrasekhar గారు, అండ్ జోస్ బట్లర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మంచి ఫామ్ లో ఉన్నారు జోస్ బట్లర్. 2024లో రాజస్థాన్ తరపున భీకరంగా పోరు చేశారని చెప్పాలంటే ఎందుకు రాజస్థాన్ జోస్ బట్లర్ని వదిలేయడానికి రీజన్ ఏంటి, మీరేం చెప్తారు? ఏదైనా స్ట్రాటజీ ఉందా?
అంటే ఒకటి జోస్ బట్లర్ అఫ్ కోర్స్ అదే రాజస్థాన్ ఆర్టీఎం లో తీసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ ఎప్పుడైతే రాహుల్ ద్రావిడ్ స్ట్రాటజీస్ ఎప్పుడు కూడా చాలా తక్కువ, చాలా భిన్నంగా ఉంటాయి మామూలుగా గమనిస్తే కనుక. ఎప్పుడైతే Rahul Dravid Rajasthan Royals team coach గా అపాయింట్ అయ్యాడో డెఫినెట్ గానే Always he looks for the youngster, young generation ని చేయడానికి, ప్లేయర్ మీద ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉంటాడు. అందుకనే బహుశా జోస్ బట్లర్ ని వదిలినటువంటి, ఎందుకంటే జోస్ బట్లర్ మీరు అన్నట్టుగా 2024లో మంచిదిలో ఉన్నా కూడా, but actually compare to 2023 దీనికి అంటే 16th IPL edition కి 17th IPL edition కి వచ్చేటప్పటికి జోస్ బట్లర్ యొక్క కాంట్రిబ్యూషన్ చాలా చాలా తక్కువగా ఉంది. సో అందుకని అది కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు. ప్లస్ ఇంగ్లాండ్ కి అతను పెద్దగా చేస్తున్నటువంటిది ఏమీ లేదు బైలాటరల్ సిరీస్ లో. సో బహుశా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏమైనా కానీ రాహుల్ ద్రావిడ్ ఆ రకమైన డెసిషన్ తీసుకున్నాడేమో. బట్ ఏదైనా కానీ జోస్ బట్లర్ ని ఏ టీం అయినా తీసుకునేందుకు ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. And I have a hope that definite గానే రాజస్థానే అతన్ని ఆక్షన్ లో కొనుక్కునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రిటైన్ చేసుకుంటే మీరు ఇక్కడ గమనించాల్సినటువంటిది మినిమం 18 క్రోర్స్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. మోర్ దాన్ that అంతకన్నా ఎంత ఇచ్చింది అనేటువంటిది దీని ఫ్రాంచైజీ యొక్క ఇష్టమైనా కూడా, but IPL governing council rules ప్రకారం మినిమం నెంబర్ 1 కనుక చూసినట్లయితే 18 క్రోర్స్ ఇవ్వాలి. సో ఇప్పుడు జోస్ బట్లర్ కి 18 క్రోర్స్ అంత వర్తీనా? అదే ఆక్షన్ లో కనుక వెళ్ళేట్లయితే కనుక even maximum at the point of 10 crores కైనా తీసుకునే అవకాశం ఉంటుంది కదా. సో that ఇంకొక ప్లేయర్ ని అడిషనల్ గా తీసుకోవచ్చు కదా అనే ఐడియా ఉంటుంది Rahul Dravid.
Okay, thank you Chandrasekhar గారు, 10 TVతో జాయిన్ అయినందుకు thank you so much.